స్పాట్లో.
స్పాట్ లోన్లో అయితే విత్డ్రాలు వాళ్ళు అది కూడా ఆపేసినట్టు ఇవ్వట్లేదు, పూర్తిగా ఆపేశారు.
అది అది ఓపెన్ చేస్తే అక్కడ అది జీరోలు చూపిస్తుంది, అమౌంటే చూపిట్లా.
వాళ్ళు టెక్నిక్ గా వాడేశారు. అంటే ఇది ఆల్రెడీ కంపెనీ ఎత్తేసిండ్రు వాళ్ళు, ఎత్తేసినట్టు తెలియనికుండా మోసం చేసి జనాల్ని మభ్యపుచ్చుతున్నారు. ఇప్పుడు మీరు దాంట్లో నుంచి విత్డ్రాలు కొట్టినా దేనికోసం అని కొట్టినా కానీ అక్కడ ఉన్న అమౌంట్ షిఫ్ట్ అయిపోయి వాళ్ళ దాంట్లోకి పడిపోయిద్ది అది.
అదే మనం ఇప్పుడు లోన్ అమౌంట్ రీపే చేసినా వాళ్ళకే పోతుంది.
ఆ వాళ్ళకే పోతుంది. దీని గురించి ఎవరైనా ఇప్పుడు మీరు మీ టాప్ లీడర్లకు కానీ ఎవరికైనా కంప్లైంట్ పెడదామని మీరు అడిగినా కానీ వాళ్ళు రెస్పాండ్ ఇవ్వట్లేదు, అవ్వట్లేదు.
అవ్వట్లేదు.
ఇప్పుడు మేమేమో మీ గురించి పోరాటం చేసి ఇలా వీడియోస్ పెడుతూ ఉంటే మాకు మాత్రం ఫోన్లు చేసి ఆపమని చెబుతున్నారు వీడియోస్ పెట్టగాకండి.
ఆ, విన్నా మీరు పెట్టిన విన్నా.
ఇలా మమ్మల్ని అదే కొంతమంది అయితే మీకు ఎంత కావాలి చెప్పండి, మీకు వీడియోలు ఆపడం కోసం అని అంటున్నారు. మేము వీడియో ఆపడం కోసం మాకు డబ్బులు ఇచ్చే కంటే మీరు డౌన్లైన్లో ఆల్రెడీ నష్టపోయిన వాళ్ళకి ఇవ్వచ్చు కదా, మాకెందుకు ఆ డబ్బులు?
అదే కదా.
మనం పోరాటం చేస్తుంది ఏంటంటే నష్టపోయిన వాళ్ళ కోసం మనం పోరాటం చేస్తున్నాం. మరి ఆ డబ్బులు మాకు ఇచ్చే కంటే ఆ నష్టపరిహారం అనేది వాళ్ళకే ఇస్తే అయిపోయింది కదా.
అవును కదా.
కానీ మీరు కాల్ చేస్తుంటే మాత్రం ఒక్కరు రెస్పాండ్ అవ్వట్లేదు, కానీ రెస్పాండ్ అయిన వాడికి మాత్రం లంచాలు ఇచ్చేసి ఆపాలని చూస్తున్నారు. అసలు అది కరెక్టే మేడం?
అంటే వీళ్ళది కూడా ఉన్నట్టుకుంది దాంట్లో హ్యాండ్.
అది మొత్తం ఉన్నట్టే. నాకు తెలిసి ఏంటంటే ఇతను ఎండి అన్న అతను అతను పూర్తిగా టార్గెట్ కంప్లీట్ అయిపోయింది, అతను మన దేశం వదిలిపెట్టి వెళ్ళిపోయిండు. కాకపోతే ఇక్కడ ఉన్న టాప్ లీడర్లకి ఆ సంగతి తెలియదు, తెలియక ఇంకా ఉంది ఇంకా ఉంది అని డబ్బులు సంపాదించుకొని ఆ భ్రమలో ఉండి అది పోలేదు ఉన్నది ఉన్నది అన్నట్టుగా మనల్ని మభ్యపుచ్చుతున్నారు.
అదే.
మనం మభ్యపుచ్చి ఏం ఉపయోగం? ఇప్పుడు వాళ్ళకి కూడా అర్థమైంది పోయిన సంగతి. వాళ్ళు కూడా ఏంటంటే ప్రజల కోసం మళ్ళీ కంపెనీని వాళ్ళు కూడా ప్రశ్నిస్తే బాగుండేది,
ఆహా.
కానీ అలా ప్రశ్నించట్లేదు. మీ అవును
వస్తుంది కదా అని ఏదో వాళ్ళకి వీళ్ళకి రోజుకి ఎనిమిది రూపాయలు వచ్చేవి కూడా అక్కడ వస్తా పడుతున్నాయి, కానీ అవి విత్డ్రా పెట్టినా రావాయి.
ఇక రావు. మీ ఎంత నష్టపోయి ఉంటాయండి అందులో?
నేను ఆరు ఐడీలు వేసుకున్నా.
ఆర్ఐడీలు వేసారా?
ఆరు ఐడీల్లో ఒక పద్నాలుగు వందలు తీసుకున్నా.
ఆరు ఐడీల నుంచి తీసుకుని పద్నాలుగు వందలేనా?
మేము ఎందుకంటే లోను విత్డ్రా చేయలే, లోన్ అమౌంట్ అందులోనే ఉంచాం. మళ్ళీ తీసుకుంటే మనం కట్టగలమా లేమా అని చెప్పేసి, అంటే ఆ టైంకి గుర్తుంటుందా గుర్తుండదా అని అనవసరంగా టెన్ పర్సెంట్ కట్ అవుద్ది కదా అని చెప్పేసి తీసుకోలే.
ఆహా ఓ అవును, అది
అందులో పెట్టినందుకు ఇక పోయింది. తీసుకొని ఉంటే అయిపోయేది.
మనం మనం ఫ్యూచర్ ప్లాన్ కోసం మనం ఉంచిన లాస్ట్ వరకు ఉంటే ఎక్కువ అమౌంట్లు వస్తాయని కూడా మనం ఉంచినాం.
వస్తాయని ఉంచి అవి తీసేసుకుంటే అయిపోయేది అప్పుడే.
అవును, అందుకే నేను అందుకే నేను అన్నిట్లలోంచి నేను ఈ కంపెనీ కాదు ఏ కంపెనీలో ఉన్నా ముందైతే మొత్తాన్ని బయటికి తీసేసుకుంటాను అనమాట.
అట్లా పోయింది.
తర్వాత ఏంటంటే అది పోయినా కానీ ఇబ్బంది ఉండదు.
మనం వాళ్ళ దగ్గర ఉంటే ఇలాగే నష్టపోతాం.
కొంతమంది ఏడు ఇరవై ముప్పై అట్లా వేసుకున్న వాళ్ళు ఉంటారు.
అదే చాలా మంది ఉన్నారు.
కానీ ఎవరైనా ఆశతోనే వస్తారు కదండి, ఏదైనా జరుగుద్ది అని అని వస్తుందని ఆశపడి వస్తే ఇట్లా మోసం చేయటం కరెక్ట్ కాదు కదా.
అవును అదే
వాడు ఇంకా మరి తెలంగాణ వాడేనంట, ఇక్కడ ఆఫీస్ అక్కడ ఆఫీస్ అన్నాడు.
ఉమ్, వస్తుంది ఆఫీసుల దగ్గరికి.
వీళ్ళు జూమ్ మీటింగ్ లో కూడా మోటివేట్ చేశారు బాగా.
అవును, మనం ఆఫీసుల దగ్గర కూడా మనుషులు పంపించినాం, పంపిస్తే ఎక్కడా లేదు ఆఫీసు.
ఉమ్.
వస్తుంది వాళ్ళు స్టార్టింగ్ లో పెట్టినామన్నప్పుడే పంపిస్తే అక్కడ ఆఫీసే లేదు, మీరు ఇంకా అసలు చేయొద్దు ఇది అని చెప్పారు అనమాట. ఇంక అప్పట్లో నేను డ్రాప్ అయిపోయినా.
ఆహా, వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది ఉప్పల్లో ఉంది, అందరూ వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు, ఎవరు రావద్దు అన్నట్టు చెప్పారు అప్పుడు.
మరి డిస్టర్బ్ చేసేది ఏముంది, వాళ్ళ కంపెనీలో ఉండే వాళ్ళ దగ్గరికి రాకపోతే ఎవరి దగ్గర పోవాలి?
ఆ, మరి కంపెనీ చూసుకుంటే నమ్మకం వస్తుంది, ఇంకా నలుగురు వస్తారు కదా.
ఆ.
ఎనిమిది లక్షల మంది ఆడికి ఎన్ని కోట్లు వచ్చినాయి కదా.
అందులో మనం కస్టమర్లు మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ డౌట్ క్లియర్ చేస్తేనే మనకి బిజినెస్ అవుతాయి.
అవును.
అలాంటిది మనం ఇంకా వీళ్ళు డిస్టర్బ్ చేస్తారంటే ఏం డిస్టర్బ్ చేస్తారంటే ఆయన్ని తినటానికి.
ఉమ్. ఇప్పుడు ఆ- అందులో అది అది ఎఫెక్ట్ బాగా కొట్టిందండి. ఇప్పుడు దీంట్లోకి ఎవరిని రమ్మన్నా కానీ వెనక ముందు వెనక ముందు ఆలోచిస్తున్నారు, ఇది కూడా ఎట్లా చేస్తుందా, ఇది కూడా ఎట్లానే చేస్తారా అని.
ఉమ్, అవును
ఆ- ఆ ఎఫెక్ట్ బాగా కొట్టింది.
అదే అదే వాటిలల్లో ఏంటంటే ఆ రెండు కూడా మనీ సిస్టమ్ అనమాట.
ఉమ్.
వాటిల్లో పెట్టుబడులు మాత్రమే ఉన్నది తప్పితే దాంట్లో ఇంకో ప్రాజెక్ట్ ఏమీ లేదు.
అవును.
దానివల్ల ఏంటంటే ఇప్పుడు మనం పెట్టిన వంద మన చుట్టూ తిరిగింది తప్పితే వంద రెండు వందలు అయితే కాదు కదా.
ఉమ్.
అట్లా వాళ్ళ దగ్గర నుంచి రొటేషన్ అయ్యేది లేదు. మన డౌన్ లైన్ పర్సన్ నుంచి వచ్చే అమౌంట్ అనేది వాళ్ళకి వెళ్తున్నాయి తప్పితే వాళ్ళు దాన్ని ఎక్కడా డబల్ చేయడానికి లేదు. ఇప్పుడు మనం చేసేది కెన్కాట్ అనే దాంట్లో అయితే మాత్రం ఏంటంటే ప్రోడక్ట్లు కూడా ఉన్నాయి. అంటే మనం ఫ్రాంచైజ్ తీసుకొని దాన్ని కనుక మనకి షాపింగ్ షాపులాగా పెట్టుకొని కూడా రన్నింగ్ చేసుకోవచ్చు.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళలాగా మన కాయిన్స్ అయితే మన అమౌంట్ కాయిన్స్ రూపంలో మార్చడానికి కూడా లేదు. ఎందుకంటే మనం ఇక్కడ ఇండియాలో షాప్ పెట్టుకునే వాళ్ళకి మనకి షాప్ మొత్తం ఐఎన్ఆర్ నడుస్తుంది. ఆ షాపులకి వాళ్ళు ఇష్ట ప్రకారం మార్చడానికి అయితే ఉండదు కదా.
ఇది బాగుంది సార్, అంత బాగుంది. ఎండిఏ డైరెక్ట్ గా మాట్లాడుతున్నాడు కదా.
ఆ, అదే అన్ని డైరెక్ట్ మాట్లాడుతుండు, మనకి డైరెక్ట్ కలుస్తాడు, ఎక్కడ ఏ ప్రాబ్లం ఉండదు.
ఉమ్. మరి ఎమ్మటనే ఆన్సర్ ఇస్తున్నారు.
అందులో మనకి అవును ఫ్రాంచైజ్ కావాలంటే ఫ్రాంచైజ్ తీసుకోవచ్చు. ఫ్రాంచైజీలు ఇవన్నీ అని అంటే మనం మనం ఓన్లీ షాపులు పెట్టుకున్నట్టే అనమాట. పెద్ద పెద్ద ఫర్నిచర్ షాపులు, మొబైల్ షాపులు ఎలా పెట్టుకుంటాం, ఇలా పెట్టుకునే దానికి ఏంటంటే ఇది ఓన్లీ అప్లైడ్ మార్కెటింగ్ కాబట్టి దీనికి ఎక్కడా నష్టం ఉండదు.
ఉహు. ఉమ్. ఉమ్.
మనకాడ ప్రోడక్ట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళ దగ్గర ఆ దమ్ము లేదు, ప్రోడక్ట్ లేదు, ఏం లేదు.
ఉహు.
అసలు ఆయన సపోర్టు లేదు, అసలు ఎండీనే లేడు ఆడ.
ఆ, ఒక్కసారి మాట్లాడిచ్చాడు జూమ్ మీటింగ్ లో,
అవును, కానీ మాట్లాడిన అతను అతనే ఎండి అని ఏముంది, ఎండి బ్యాక్గ్రౌండ్ లో ఉండేసి ఇతను ఎవరిదో ఒక ఇమేజ్ కూడా వాడుకోవచ్చు.
ఇక అంతే. ఏముంది. ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు మనం ఎంత వైరల్ అవుతుంది, ఇంతమంది నష్టపోతున్నారు, వీళ్ళకి సమాధానం చెప్పాలి. నేను ఒక వీడియో రూపంలో వచ్చాను, మీరు ఎవ్వరు భయపడద్దు, మేము ఉన్నాము అని ఒక సపోర్టు లేదు. మీకు నష్టపోతే ఈ విధంగా మీకు నష్టం లాభాలు వచ్చేటట్టు చేస్తామనేది లేదు. సరే మీకు కాయిన్స్ అర్థం కావట్లేదు కదా, ఈ విధంగా మార్చుకోవాలని చెప్పి దాని గురించి ఒక క్లాస్ చెబుతామనేది లేదు. ఏది లేదు, మొత్తాన్ని మధ్యలో వదిలేసారు.
అంటే వాడికి ఎత్తేసేది ఉంది, అందుకే అట్లా చేసేది.
అదే ఎత్తేసేది ఉంది, ఎత్తేసిండు, అయిపోయింది. మీకు మళ్ళీ ఐదు కాన్సెప్ట్లు ముప్పై ఐదు మందిని చేర్పించమని అలాగే మనందరం ముప్పై ఐదు మందిని చేర్పిస్తాంగా. ఆ చేర్పించగానే ఇంకా అడ్రస్ లేకుండా ఈ అమౌంట్లు కూడా వాళ్ళ దాంట్లోనే పడిపోతాయి అనమాట.
ఉమ్.
అసలు పోతాయి. ఇంకా ఆశకి మనం లాస్ట్ మూమెంట్లో ఆశకి పెడతాం కదా ఈ ముప్పై ఐదు మందిని కూడా, ఇలా కూడా పోతాయి.
అట్లా అనుకున్నప్పుడు ఇది నాన్ వర్కింగ్ కాదు, వర్కింగ్ అనే పెట్టాలి ఫస్ట్.
అవును
వర్క్ చేసుకుంటా పోతేనే మీకు లోన్లు వస్తాయి. ఇంతమంది దీనికి ఇంతమంది, అది మ్యాచింగ్ కాకుండా ఇట్లా పెట్టి డైరెక్ట్ వస్తేనే వస్తాయి. ఇప్పుడు వీళ్ళు ఎట్ట పెట్టారు, డైరెక్ట్ ముగ్గురు కంపల్సరీ పెట్టారు.
అవును
అట్లా పెట్టుకుంటే నీకు వర్కింగ్ అంటే మరి వర్క్ చేసే నువ్వు ఒక మ్యాచింగ్ వేసుకున్న లోన్లు అన్నీ వస్తాయని చెప్పేటప్పటికి అందరూ వేసేసుకున్నారు.
అంతే. ఆ మూడేసారు సైలెంట్గా కూర్చున్నారు. వస్తాయి అనుకుంటే వాడేంది కంపెనీ వాడు ఈ ఆశ వీళ్ళు పెంచుతారులే అనుకున్నారు, కానీ అందరు మూడు వేసుకొని సైలెంట్గా ఉంటారు అనుకోలేదు. అందుకని వాడు మళ్ళీ ఇప్పుడు ప్లాన్ మార్చుకున్నారు.
ఇంకంటే ఆశలు వదులుకోవటం అయితే.
పాటలోనైతే ఆశలు వదులుకోవటం. వాళ్ళు ఇప్పుడు ఏ ప్లాన్ చేసినా కానీ మనలో ఉన్న మీలో ఇప్పుడు ఆవేశాన్ని తగ్గించడం కోసం ఆ ప్లాన్ ఈ ప్లాన్ అని చెప్పేసి పక్కన పెడుతూ ఉన్నారు. జనాలలో ఆవేశం తగ్గించిన తర్వాత తిరుగుబాటు ఉండదు కాబట్టి. అందుకనే లీడర్స్ని ఏది ఎవరైతే యూట్యూబ్లో ఇలా వీడియోస్ పెడతారో వాళ్ళని డబ్బులు పెట్టి కొనటం, ఆపేయటానికి ప్లాన్లు చేస్తున్నారు. వాళ్ళు ఇలాంటివి ఎన్ని చేసినా కానీ మాకు వాళ్ళ డబ్బులు అయితే అవసరం లేదు. మొత్తానికి ఏంటంటే ఈ ఇతన్ని మనం టైట్ చేయకపోతే నెక్స్ట్ ఇదే కాన్సెప్ట్ చాలా ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఇలాగే ప్లాన్లు చేస్తుంటారు, ఇలాగే ఎగ్గొడటానికి ప్లాన్ చేస్తుంటారు. ఇప్పుడు మేము ఒక్కసారి ఒక యూట్యూబ్ లోంచి వేరే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటే మిగతా వాళ్ళ కాన్సెప్ట్ కూడా అలా అయిపోయి, మేము తీసుకుంటే ఒక పర్సన్ తీసుకుంటాడు, మిగతా ఎంతమందికి నష్టాలు జరుగుతుంది ఈడ. కాబట్టి వాళ్ళ డబ్బులు అయితే అవసరం లేదు. మేమైతే పోరాటాలు అయితే ఇంకా ఆపకుండా అనేది వాళ్ళ మీద దాడి జరగటమే, ఉన్నంత వరకు దాడి చేయటమే.
చేసినా కానీ ఆడు పారిపోతే ఏం చేస్తారు సార్? ఇంకేం వస్తారు సార్?
అదే పారిపోకముందు జనాలందరిని అలర్ట్ చేసి ఈ లీడర్స్ని పట్టుకోవాలన్నమాట. వీళ్ళు ఎవరైతే మనల్ని ఆపాలని చూస్తున్నారు కదా,
ఆమెనేదో అన్నారని ఆమె చాలా ఫీల్ అయిపోయి ఆమె కూడా అర్థమైనట్టుంది, అందుకే జూమ్ మీటింగ్ ఆపేశారు.
తప్పు చేశారు కాబట్టి ఆపుతారు ఇక.
ఉమ్,
ఇప్పుడు కంపెనీనే నేను అన్నట్టుగా చెప్పినప్పుడు కంపెనీలో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మరి నేనే మీ ముందు ఉంటా అనాలి కదా.
ఉమ్,
అలా లేకుండా కంపెనీ ఉన్నంత వరకు ఏమో నేను అనేసి చెప్పి కంపెనీ పోయిన తర్వాత నాకు కంపెనీకి ఏం సంబంధం లేదు అని అంటే మరి ఎవరు నష్టపోవాలి అప్పుడు? ఇప్పుడు ఆ ఇప్పుడు మీరు మీరు మేము ఎవరం కూడా ఎండి ఎక్కడుందో చూడకుండా కంపెనీలోకి ఎలా ఎంటర్ అయినా అంటే ఆ మాటలు నమ్మి ఎంటర్ అయినాం.
ఉమ్.
అలా ఎంటర్ అయినప్పుడు మరి మధ్యలో అవును
వాళ్ళు సంపాదించేసుకున్నారు బాగా.
వాళ్ళు దాదాపు పదిహేను ఇరవై లక్షలు సంపాదించుకున్నారు వాళ్ళు.
ఇంక వాళ్ళకి ఏ భయం లేదు కాబట్టి ఇంకేదైనా మాట్లాడుతుంది.
ఉమ్. ఆ- ఆమె నమ్మి వచ్చారు, ఎంతమంది వేల మంది వచ్చారు ఆమె కింద. వాళ్ళ పరిస్థితి ఏంది మరి?
ఆ వేళ పరిస్థితి
ఆమె కింద ప్రశాంత్ కింద వేల మంది ఉన్నారు.
అవును.
పాపం వాళ్ళు ఏమైపోవాలి?
వీళ్ళు ఎవరైతే డౌన్ లైన్ పర్సన్ నుంచి వచ్చిన కమిషన్లు ఇలా డబ్బులతో మన పైన ఉన్న వాళ్ళకి శాలరీ లాగా వస్తున్నాయి తప్పితే కంపెనీ నుంచి ఒక్క రూపాయి కూడా వీళ్ళకి ఎవ్వరికి శాలరీలు ఇవ్వట్లేదు.
ఉహు.
అసలు ఇవ్వటానికి ఇన్ని కోట్ల డబ్బులు వాళ్ళ దగ్గర ఎక్కడి నుంచి వస్తాయి? వాళ్ళు ఒక ఆఫీస్ లాగా పెట్టుకొని ఒక టెక్నిక్ వాడేసి మనలో మనకే ఈ ఈ సిస్టమ్ మొత్తం వాడి డబ్బులు సంపాదించుకున్నాడు. వాడు సంపాదించుకొని వెళ్ళిపోయింది.
ఉమ్.
మన మీద డబ్బులు మనల్ని వాడుకొని డబ్బు సంపాదించింది వెళ్ళిపోయింది.
ఉమ్.
కానీ ఈ డబ్బులందరూ ఎవరి దగ్గర నుంచి వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి? వీళ్ళందరూ మేము ఇరవై వేలు సంపాదించినాం, లక్ష రూపాయలు సంపాదించినాం, ఇరవై లక్షలు సంపాదించినామని వీళ్ళు అంటున్నారు. ఎక్కడి నుంచి సంపాదించారు? కంపెనీ ఇస్తే సంపాదించారా వీళ్ళు? ఒక మన సామాన్యుడు
ఇందులోనేగా మ్యాచింగ్లు ఇవన్నీ వచ్చినాయి, వీళ్ళ దగ్గర నుంచి వచ్చినాయే కదా మొత్తం అంతా.
ప్రతి మ్యాచింగ్ కూడా మన డౌన్ లైన్ లో ఉన్న సామాన్యుడు డబ్బు పెడితేనే ఇవన్నీ వచ్చాయి.
అంతే.
కానీ సామాన్యుడు ఇప్పుడు మధ్యలో వదిలేసి ఎవరు పెట్టమన్నారు మిమ్మల్ని, ఏడు ఏడు ఐడీలు ఎవరు వేసుకోమన్నారు, ఎవరు మిమ్మల్ని డబ్బులు పెట్టమన్నారు, ఇలా మాట్లాడితే ఎట్లా మరిగా? అదనమాట. అయినా కానీ వాళ్ళని ఆపేదైతే లేదు.
ఆ.
మీరైతే మాత్రం వర్క్ చేసుకోండి మేడం, మీకు ఆల్రెడీ మేము టీం సపోర్ట్ కూడా ఇస్తూనే ఉంటాం.